అధికార తెలుగుదేశం పార్టీకి దెబ్బ మీద దెబ్బలు తగులుతున్నాయి. tdp మైనార్టీ నాయకులు వంద మంది ప్రతిపక్ష ycp లో చేరారు. గుంటూరు జిల్లా మాచర్ల తూర్పుబావి ప్రాంతంలో బుధవారం రాత్రి ముస్లిం మైనార్టీ కమ్యూనిటీ హాల్లో ఓ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా tdp జిల్లా మైనార్టీ యువజన సంఘ నాయకుడు పఠాన్ బాబూఖాన్ ఆధ్వర్యంలో సుమారు వంద మంది tdp కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ విప్ పిన్నెల్లి ఆధ్వర్యంలో ycp లో చేరారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన పఠాన్ ఖాన్, ఇమ్రాన్ అక్బర్, షేక్ ఫయాజ్, ఎస్కే బాషా, ముస్తాఫా, నాసీర్, జానీ, అజీజ్లతో పాటు మరో తొంభై మంది పైగా కార్యకర్తలు tdp నుంచి ysr కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరినీ పిన్నెల్లి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ కేక్ను ఆయన కట్ చేశారు. మొత్తానికి మైనార్టీ సపోర్ట్ కూడా ycp కే అంటూ ఈ విధంగా tdp కి భారీ షాకే తగిలిందనే చెప్పాలి. అది సంగతి.